దేవాదాయ శాఖని రద్దు చేయాలా అనేటువంటిది మన ప్రధానమైనటువంటి అంశం. ఎందుకని మన దేవాలయం మనం కట్టుకున్నాం, కృష్ణదేవరాయలు కట్టించారు, కాకతీయులు కట్టించారు, చోళులు కట్టించారు, చోడులు కట్టించారు, పాండవులు చోడులు కట్టించారు, పల్లవులు కట్టించారు, ఎంతోమంది జమీందారులు కట్టించారు. మీ ఊళ్ళో మా ఊళ్ళో మనమే కట్టుకుంటువి. ఈ దేవాలయంతో ఏమాత్రం సంబంధం లేని వాళ్ళు, అవగాహన లేని వాళ్ళు నేరుగా వచ్చి ఇట్లాంటి కౌంటర్ పెట్టి టిక్కెట్ పెట్టి మొదటి ఆటకింత, రెండో ఆటకింత, రాత్రి 1 గంటకింత అని సినిమాలకు కూడా రేట్లు పెట్టి టిక్కెట్లు అమ్ముకున్నట్టుగా దేవాలయ కౌంటర్లో టిక్కెట్లు అమ్ముకుంటూ ఉంటే ఒళ్ళు మండిందా లేదా? మండిందా లేదా? మండిందా లేదా? కేవలం నెల రోజుల క్రితమే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఒకే ఒక్క కరపత్రం ముఖ్యమంత్రికి ఇచ్చిందదే, మంత్రులకి ఇచ్చిందదే, మీకు ఇచ్చిందదే. దేవాదాయ శాఖకు సంబంధించిన కరపత్రం తప్ప ఇంకేమైనా వేశారా? ఇంకేమైనా ఉందా? ఇంకేమైనా చెప్పారా? ఆ ఒక్కటే కదా చెప్పారు. ఆ ఒక్కటే చదివిన తర్వాత నాకు అనిపించిందే తెలుసా, ఎప్పుడో 5-6 సంవత్సరాల నాడే తగిలించుకునే సంచి ఒకటి కుట్టించుకుని, దాంట్లో ఒక డ్రెస్సు పెట్టుకుని, దాంట్లో ఒక తువ్వాలు పెట్టుకుని, దాంట్లో ఒక ప్యాంటు పెట్టుకుని, దాంట్లో ఒక దుప్పటి పెట్టుకుని, పిలుపు రాకపోదా, రైలెక్కి పోమా, ఉద్యమం చేయవా అని ఎప్పుడో హిందూ సమాజం సంసిద్ధంగా ఉన్నట్టుగా నెల రోజుల వ్యవధిలో లక్షలాది మంది హిందూ సమాజం కదిలించిందంటే ఈ దేవాదాయ శాఖ మీద, దేవాలయాల వ్యవస్థ మీద, ఈరోజు ఉండేటువంటి ఇటువంటి దుర్మార్గపు వ్యవస్థ మీద హిందూ సమాజం ఎంత కుతకతలాడిపోతున్నదో, ఎంత వ్యతిరేకతతో ఉన్నదో, ఎంత ఉద్రిక్తతతో ఉన్నదో ఈరోజు ఈ ఉద్యమాన్ని చూస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది. అవునా కాదా? చెప్పరే, అరవరే, మాట్లాడరే, సమాధానం చెప్పరే. అరవాలా వద్దా? కరవాలా వద్దా? అరవాలా కరవాలా రెండు ఉండాలా వద్దా?